ఓట్లు చోరీకి గురైతే ప్రజాస్వామ్యం నిలబడదని, పారదర్శక ఎన్నికల కోసం రాహుల్ గాంధీ పోరాటం చేస్తున్నారని అమలాపురం పార్లమెంట్ మాజీ ఎంపీ జీవీ హర్షకుమార్ పేర్కొన్నారు. ఈరోజు కొంతమూరు ఎన్హెచ్ పదహారుపై గల ప్రకృతి వేదికలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో హర్షకుమార్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్లమెంటరీ నేత రాహుల్ గాంధీ ఓట్లు చోరీపై పోరాడుతున్నారని, ఆయన పోరాటానికి దేశవ్యాప్తంగా మద్దతు లభిస్తుందని అన్నారు. బీహార్లో ఏడు పాయింట్ తొమ్మిది సున్నా కోట్ల ఓటర్లు ఉంటే అరవై ఐదు లక్షల ఓట్లను తొలగించడం జరిగిందని అన్నారు. ఇందులో దళితులు, పేద వర్గాలు, మైనారిటీల ఓట్లే ఉన్నాయని అన్నారు. రాహుల్ గాంధీ పోరాటంతో సుప్రీంకోర్టు స్పందించడంతో యాభై ఆరు గంటల్లోనే అరవై ఐదు లక్షల ఓట్లను తిరిగి చేర్చారన్నారు. ప్రజాస్వామ్యం అంటేనే ఓటుతో నాయకులను ఎన్నుకోవడమని, అలాంటి ఓట్లను చోరీ చేస్తే ప్రజాస్వామ్యం ఎలా నిలబడుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తాళ్లూరి విజయ్ కుమార్, కాటం రవి, కొవ్వూరి శ్రీనివాస్, ఎర్ర రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున Sadbhavana Day, Rajiv Gandhi birthday, eighty first Sadbhavana Day అంటే eighty first birthday of Rajiv Gandhi. మరి ఫార్టీ ఇయర్స్కి ఆయన ప్రైమ్ మినిస్టర్ చేసి ఫిఫ్టీ ఇయర్స్ కల్లా ఆయన చనిపోవడం చాలా దురదృష్టకరం. ఆయన చాలా విజనరీ. ఆయన విజన్ వల్ల ఈ రోజున కంప్యూటర్స్ కానీ, లేదంటే డిజిటల్ ఇండియా కానీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ, ఇవన్నీ కూడా దేశంలో ఈ రోజున ఈ పరిస్థితులు ఉన్నాయంటే ఓన్లీ because of Rajiv. ఆయన్ని చాలా బోఫోర్స్ దాని మీద ఒక లేని దాన్ని సృష్టించి ఆయన్ని చాలా డిఫేమ్ చేసి ఆయన పదవి నుంచి దించేశారు. ఎలక్షన్లో నైంటీ వన్లో ఆయన ఎలక్షన్లు అయిపోయి ఉంటే డెఫినెట్గా ఆయన ప్రధానమంత్రి అయ్యి ఉండేవాడు. దాని తర్వాత వాళ్ళ కుటుంబం ఈ మధ్య నిన్న నెహ్రూ గురించి, నెహ్రూ చేసిన తప్పుల్ని ఇప్పుడు మేము సరిచేస్తున్నాం అని చెప్పేసి మోడీ అన్నాడు. అసలు ఆ మోడీ గారు ఏమన్నా బుద్ధుండి మాట్లాడుతున్నాడో, బుద్ధి లేక మాట్లాడుతున్నాడో, నెహ్రూ చేసిన తప్పుల్ని నేను సరిచేస్తున్నాడట. The most sacrificed family in the earth ఉందంటే that is Gandhi family. వాళ్ళ ఫ్యామిలీలో సంజయ్ గాంధీ చనిపోయాడు, అది మిస్టరీ. ఇందిరాగాంధీ సమగ్రత, దేశ సమగ్రత గురించి చనిపోయారు. రాజీవ్ గాంధీ కూడా శ్రీలంకలో సమస్య గురించి ఆయన చనిపోయాడు.
అటువంటి ఫ్యామిలీ గురించి, పైగా స్వాతంత్ర కాలంలో నెహ్రూ పద్నాలుగున్నర సంవత్సరాలు జైల్లో ఉన్నాడు. నెహ్రూ నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు స్వాతంత్రం రాకముందు కాంగ్రెస్, ఇండియన్ కాంగ్రెస్కి ఖర్చు పెట్టాడు, భారతదేశానికి వాళ్ళ ఆస్తులను ఇచ్చాడు. అంటే ఆ ఫ్యామిలీతో కంపేర్ చేయడానికి లేదు. అండ్ then another thing ఏంటంటే, ఇవాళ సెమినార్ ఒకటి జరిగింది ఓట్ చోరీ గురించి. ఈ రోజున ఓట్ చోరీ గురించి రాహుల్ గాంధీ తిరుగుతున్నాడంటే బీహార్లో పరిస్థితి చాలా దారుణమైన పరిస్థితి. ఏడు లక్షల తొంభై ఏడు కోట్ల తొంభై లక్షల ఓటర్లని మరి వాళ్ళు ప్రకటించిన ఓట్లు ఏడు లక్షల ఇరవై ఆరు ఓట్లు, ఇరవై ఐదు ఓట్లు, ఏడు లక్ష ఏడు కోట్ల ఇరవై ఐదు లక్షలు అంటే అరవై ఐదు లక్షల ఓట్లు తీసేశారు. ఉన్న అరవై ఐదు లక్షల ఓట్లు తీసేశారు. తీసేసిన ఓట్లు ఎవరి అంటే దళితులు, పేద పేదలు, మైనార్టీస్ ఓట్లు తీసేశారు. దీని మీద రాహుల్ గాంధీ పోరాటం చేస్తే సుప్రీంకోర్టు వెళ్ళి సుప్రీంకోర్టు ఇంటర్ఫీర్ అని అడిగితే, సుప్రీంకోర్టు ఇంటర్ఫీర్ అయిన తర్వాత వాళ్ళు యాభై ఆరు గంటల్లో తిరిగి తప్పు ఒప్పుకొని అరవై ఐదు లక్షలు ఓట్లు సో లేని ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు తిరిగి ప్రకటించడం జరిగింది. అసలు ఓట్ల ఏ రకంగా అంటే చనిపోయిన ఓట్లు తీసేసిన ఓట్లలో కొంతమంది చనిపోయారని తీసేశారు, వాళ్ళతో రాహుల్ గాంధీ డిన్నర్ చేశారు. దాన్ని బట్టి ఈ యొక్క దేశం యొక్క ప్రజాస్వామ్యం ఏ రకంగా ఉంది అంటే ఓట్లతోనే మనకు ప్రజాస్వామ్యం. అటువంటి ఓట్లనే తీసేస్తుంటే ప్రజాస్వామ్యం విలువలు ఏమవుతున్నాయన్నది అర్థం అవ్వకుండా ఉంది. అంతేకాకుండా మనకి మహారాష్ట్రలో కానీ, కర్ణాటకలో కానీ, లేదంటే ఆంధ్రప్రదేశ్లో కానీ ప్రతి చోట్ల పోలింగ్ అయిన పర్సంటేజ్ కన్నా లెక్క పెట్టిన తర్వాత పర్సంటేజ్ అన్నది ఎక్కువ వస్తూ ఉంది. సపోజ్ ఒక ఒక పది కోట్లు ఓట్లు లెక్క పెడితే దాని తర్వాత పదిన్నర కోట్లు పోలింగ్ అయిపోయిన తర్వాత బ్యాలెట్ బాక్సులు అయిపోయింది. పోలింగ్ శాతమేమో ఎనభై నాలుగు పర్సెంట్ అవుతుంది. పోలింగ్ తర్వాత అనౌన్స్ చేసేటప్పటికి ఎనభై నాలుగు శాతం వల్ల పోయి ఎనభై ఆరు, తర్వాత తొంభై, తొంభై రెండు అలాగా. అంటే ఈ ఈ ఓట్లు ఏ రకంగా కలుస్తున్నాయి, ఎక్కడి నుంచి వచ్చి కలుస్తున్నాయి అంటే ఈవీఎంఎల్ని దాచిపెట్టిన తర్వాత ఆ ఓట్లు ఈవీఎంలోకి ఎలాగెళ్తున్నాయి ఎక్స్ట్రా ఓట్లు? దీనికి ఖచ్చితంగా సమాధానం చెప్పే వరకు కూడా అసలు భారతదేశంలో ఈ ఈవీఎంలు కానీ ఓట్ల ఎలక్షన్ కానీ బహిష్కరించడం అన్నది సబబు. ఖచ్చితంగా ఈవీఎంల మీద అందరికీ సందేహాలు ఉన్నాయి. ఈ ఓట్లు ఏ రకంగా మహారాష్ట్రలో పెరిగినాయి, ఆంధ్రాలో పెరిగినాయి. ఆంధ్రాలో పెరిగింది పన్నెండున్నర పర్సెంట్ పెరిగింది అని నా జగన్మోహన్ రెడ్డి చెప్పినా కానీ జగ జగన్మోహన్ రెడ్డి అసక్తుడు, దాని గురించి మాట్లాడలేడు. మోడీ మీద ఫైట్ చేస్తే ఆయన ఏమైపోతాడో అన్న భయం. అందుగురించే క్రమేపీ ఈ మనం జగన్మోహన్ రెడ్డికి ఓటేసినా కానీ ఈ ఓట్లన్నీ కూడా బీజేపీకి వెళ్తాయన్న అభిప్రాయానికి ప్రజలు వచ్చేస్తూ ఉన్నారు. బీజేపీ అంటే పడని ప్రజలు. కాబట్టి ఈ ఓటు విషయంలో తెలంగాణలో కానీ, కర్ణాటకలో కానీ, లేదా మహారాష్ట్రలో కానీ ఈ ఓట్లు ఈ రకంగా పర్సంటేజ్ పెరిగితే ఓట్ల ఎలక్షన్లో పాల్గొనడం అన్నది చాలా అనవసరమైన ప్రక్రియ. ఖచ్చితంగా బీహార్ ఎలక్షన్స్ను కూడా ప్రతిపక్షాలు ఈ ఈవీఎంలు కాకుండా కరెక్ట్గా కరెక్ట్గా వెళ్ళి వెళ్తేనే ప్రతిపక్షాలు ఓట్ల దీంట్లో ఎలక్షన్లో పాల్గొనాలి. లేదంటే కంప్లీట్గా బాయ్కట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా చేయమని చెప్పి నేను మొత్తం అన్ని పార్టీలని కూడా కోరుతున్నాను.